శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. శివునిపై దక్షుడి అలక. ఒకానొక పర్యాయం కొందరు మునులు కలిసి ఇదే ప్రయాగ క్షేత్రంలో యజ్ఞం చేయసాగారు. ఆ యజ్ఞానికి సనక సనందాది సిద్ధులు, నారదాది దేవర్షులు, మరీచ్యాది ప్రజాపతులు ఒకరేమిటి రాదగ్గ వాళ్ళంతా వచ్చారు. సాక్షాత్తు శివుడు కూడా వచ్చాడు. అందరూ శివుని అర్చించారు. శివుని దర్శనంతో సంతోషంతో అంతరంగులయ్యారు. అంతా అలా ప్రశాంతంగా ఉండగా మరికొంతసేపటికి దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. వస్తూనే బ్రహ్మకు నమస్కరించాడు. ఆయనను చూసి అందరూ లేచారు, నమస్కరించారు, దక్షుణ్ణి కీర్తించారు. ఒక్క శివుడు మాత్రం తన స్థానంలోంచి కదలకుండా అలాగే కూర్చుని ఉండిపోయాడు. దక్షుడికి అది అవమానంగా తోచింది. అందరూ తనని గౌరవిస్తున్నప్పుడు అంబికేశుడు మాత్రం అలా నిస్పృహుడుగా ఉండడం ఆయనకు గిట్టలేదు. ఆ గిట్టనితనం తనలోనే దాచుకోలేకపోయాడు. బయట పెట్టేశాడు దక్షుడు. దేవదానవ సిద్ధ సాధ్యముని గణాలన్నీ నాకు మృక్కులిడుతుండగా ఈ భూతప్రేత సహవాసుడైన శివుడు మాత్రం నన్ను సత్కరించకుండా స్థాణువులాగా కూర్చుండిపోవడంలో అర్థమేమిటి? నన్ను అవమానించడమేగా. అందుకే శపిస్తున్నాను. ఈ రుద్రుడు ధర్మ బహిష్కృతుడైపోవాలి, యజ్ఞంలో పాల్గొనలేకపోవాలి, దేవతలలో సమానంగా హవిర్భాగం ఇతనికి చెందకుండా పోవాలి అని శపించాడు దక్షుడు. అది విని నందికేశ్వరుడు కలగజేసుకున్నాడు. ఎవరి స్మరణ మాత్రం చేత సమస్తమైన యజ్ఞాలు సఫలాలైపోతున్నాయో అట్టి శివుణ్ణి యజ్ఞబాహ్యుడిగా శపించడం కేవలం నీ అవివేకమయ్యా బ్రాహ్మణాదమా అని అన్నాడు. ఆ మాటలతో అగ్గి మీద గుగ్గిలం వేసినట్టు భగ్గుమన్నాడు దక్షుడు. నువ్వెంత వాడివి నాకు చెప్పడానికి? అసలు మీ రుద్రగణాలన్నీ వేదమార్గాన్ని పరిత్యజింతురుగాక, మహర్షి సంప్రదాయాలకు దూరమైపోదురుగాక, శిష్టాచార బహిష్కృతులై జటాభస్మధారులై చరింతురుగాక అని శపించాడు. నందికేశ్వరుడు మాత్రం ఏమైనా తక్కువ తిన్నాడా? ఓరి శఠుడా, మీ బ్రాహ్మణులంతా కేవల వైదోక్త కర్మవాదులైపోవుదురుగాక, వేదార్థమైన శివతత్వం మీకు పట్టబడకుండు ఉండుగాక, అభిజాత్యహీనులు యాచకులు అయ్యెదురుగాక, నిత్యం దాన పరిగృహులై దరిద్రులైపోవుదురుగాక, దుష్టదాన స్వీకరణాఘ సంతృప్తులై కొందరు నరకవాసులయ్యెదురుగాక, మరికొందరు బ్రహ్మరాక్షసులై అయ్యుదురుగాక అని శపించాడు. శివుణ్ణి సర్వేశ్వరుడిగా కాక కేవలం త్రిమూర్తులలోని ఒకడుగా మాత్రమే భావించే వాళ్ళంతా తత్వజ్ఞానహీనులు అవుదురుగాక. ఇక నువ్వు ఆత్మోద్ధరణ మార్గాన్ని వదిలి పశుప్రాయుడివై కేవలం కర్మనిష్టాపరుడివై అతి త్వరలోనే అజముఖుడివై అలరారెదువుగాక అని ప్రతిశాపం పెట్టేశాడు నందీశ్వరుడు. ఈ శాపాల యుద్ధంలో అందరూ హాహాకారాలు చేశారు. బ్రహ్మదేవుడు దక్షుణ్ణి మందలించాడు. శివుడు నందికేశ్వరుణ్ణి మందలించాడు. యజ్ఞం అయింది అని అనిపించి ఎవరి దారిన వారి స్థానాలకు వెళ్ళారు. రుద్రుడు రుద్రుడు అని ఒత్తి ఒత్తి పలకడమే కానీ నిజానికి సత్వగుణ సముద్రుడు కదా శివుడు. అందువల్ల ఆయన రుద్రగణాలు కూడా జరిగిందంతా మర్చిపోయారు. దక్షుడు మర్చిపోలేకపోయాడు. మనసులో కక్ష పెంచుకున్నాడు. శివమాయా పరివృత్తుడై తామసంలో తన ములకలైపోయాడు. శివుడంతటి వాణ్ణి శిక్షించాలని అనుకున్నాడు దక్షుడు. శివాయ నమః.